హాయ్ అండి అందరికీ. మార్నింగ్ లేవని ఈరోజు సండే కదా, ఇక నా కోడిని అయితే కోసేద్దాం, ఇక రోజు సండే స్పెషల్ చేసుకుందామని మార్నింగ్ లేవనగానే దీన్ని చూసుకుంటూ కూర్చుంటున్నా. మీకు చూపిద్దామని ఇక కట్ చేసి ఎట్లా కట్ అయితే కట్ చేయించాను. తర్వాత గ్యాస్ పైన మొత్తం కోడి మొత్తం దాన్ని కాల్చిండు, బోర్ పీకేసి కాల్పిచ్చేసాం. తర్వాత కట్ చేసిండు కోడిని, చికెన్ సెంటర్కి ఇచ్చి కట్ చేయించానండి. దాన్ని చూస్తుంటే పాపం అనిపిస్తుంది, కానీ ఎప్పుడు తినేయాలని అనిపిస్తుంది. మొత్తానికైతే చికెన్ వచ్చేసింది. ఈ విధంగా లెగ్ పీస్ అయితే రెండు లెగ్ పీస్ పెట్టించాను. పీసెస్ చిన్న చిన్న కట్ చేసి ఈ వంట అయ్యేలోపు నాకు టైం పడుతుంది కాబట్టి ఒక దోశ వేసుకొని అయితే తిందామని ఆగలేక దోశ వేసుకొని తిన్నాం. అప్పటికే అమ్మ వంట చేసేసింది, అందరూ తింటున్నారు.
బబ్లు
అక్క, డాడీ, మమ్మీ, బబ్లు తినడానికైతే కూర్చున్నారు, ఇక తినేస్తున్నారు.
కోడి మంచిగా ఉందా?
నేను కూడా కూర టేస్ట్ చేద్దామని అంటున్నా.
అక్క లెగ్ పీస్ ఎట్ట తింటావు?
మన కోడి మనం పెంచిన కోడి తింటే భలే టేస్ట్ ఉంటుంది కదండి, చాలా బాగుంటుంది, నాకు కూడా చాలా ఇష్టం.
కోడి మింగిర్రు కథ ఉన్నారు.
మనం పెంచింది వేరే వాళ్ళ అమ్మాయి కంటే మనమే తింటే బాగుంటుంది అనుకుని మనం తిన్న తృప్తి సాటిస్ఫాక్షన్ ఉంటాయి. నేను కూడా లెగ్ పీస్ వేసుకున్నాను, టేస్ట్ బాగుంది, గట్టిగా మన నాటుకోడిలాగా ఉంది, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. అందరం తినేసి హ్యాపీ సండేగా జరుపుకున్నామండి. బాయ్.